హే గాయ్స్, ఇది నా ఫస్ట్ వ్లాగ్ నా యూట్యూబ్ ఛానల్లో. అయితే ఈరోజు మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం గాయ్స్. వాళ్ళ ఇంట్లో బోనాల పండగ. మెట్రో ఇంకా రావట్లేదు గాయ్స్, వెయిట్ చేస్తున్నాం.
హాయ్ గైస్, కర్రే పడుతున్నా.
ఈ గాలిలో ఏమున్నదో రాగాలే తీసింది ప్రాణం తారారిరో.
నా బ్యాగ్ పట్టుకొస్తున్నా అంత పెద్ద బ్యాగ్.
లో ఒక కాఫీ షాప్ ఉందంట గైస్, బాగుంటదంట కాఫీ. టేస్ట్ చేశాక మేము రివ్యూ ఇస్తాం.
ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియలేదే పాపం.
లోపల ఇంకా అంబియన్స్ బాగుందంటే చూపిస్తుంది చూడండి, కాఫీ చూడండి. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి మేమైతే బస్ ఎక్కాం గైస్. అంటే ఇక్కడ బస్ లో ఫుల్ మంది జనాలు గైస్ అసలు. వామ్మో. ఇందాకైతే ఒక అమ్మాయి కింద కూడా పడింది గైస్. వర్షం చూసినట్టయితే చూడండి, బేబీ సిట్టింగ్ చేస్తుంది వర్ష. ఇంకా నేను వెనకాల వాళ్ళిద్దరు ఉన్నారు చూడండి. జనాలు అయితే బాగున్నారు. చూడండి గైస్, సుడిగా పోస్తుంది అసలు. ఇప్పుడే వచ్చేసాం.
గుండెల్లోన గలగలమని పొంగాయే ఆశల.